బాడీల్ని కాలుస్తున్నారండి ఇక్కడ. ఇదిగోండి.
काशी विश्वनाथ, ये काशी विश्वनाथ। अच्छा,
यहीं पे राजा हरिश्चंद्र चिता जलाने का कार्य करते थे।
కాశీ అయితే వచ్చామండి, జస్ట్ రీచ్ అయ్యాము ఇప్పుడే. ఇదిగోండి, ఇంకా ట్రైన్లో వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే రూమ్కి అయితే వెళ్ళేసి మళ్ళీ రెడీ అవ్వాలి. సో కాశీ అయితే ఫైనల్లీ వచ్చేసాం అనమాట. ఇదిగోండి వారణాసి కాశీ అయితే వచ్చామండి. రైల్వే స్టేషన్ అనమాట ఇది. ఇక్కడ చూసారా, లగేజ్ అంతా తీసుకొని ఇప్పుడైతే హోటల్ బుక్ చేసుకుంటున్నామండి. రూము చూద్దాం ఉన్నాయండి. ఈచ్ మెంబర్కి వచ్చేసి 20 రూపీస్ తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి రూమ్ వరకు అయితే. సో లగేజ్ అంతా పెట్టేస్తున్నాము. అండ్ ఎక్కడ చూసినా ఆటోలో ఉన్నాయి కాబట్టి మేము కూడా ఆటోలోనే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి బయట అంతా కూడా. రూమ్కి అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్గా మేము తీసుకున్న రూమ్ వచ్చేసి ఒకసారి బ్యాక్ నుంచి ఇక్కడ నుంచి మన కాశీ దర్శనం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి రూము. అండ్ ఇంకో ఏసీ కూడా ఉంది రూమ్కి. ఇంక ఇదిగోండి స్టార్ట్ అవుతున్నాము. బట్టలన్నీ అక్కడ ఎండేసేసాం అనమాట.
ఫస్ట్ కాశీ విశ్వనాథ్.
కాశీ విశ్వనాథ్ అండి ఫస్ట్ వెళ్ళేది. తర్వాత రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. దగ్గరలో అయితే ఉన్నామండి. ఫస్ట్ ఎక్కడికి వెళ్తాము ఏం చెప్పాడు?
ఫస్ట్ కాశీ విశ్వనాథ్.
కాశీ విశ్వనాథ్ అండి ఫస్ట్ వెళ్ళేది. తర్వాత మళ్ళీ వేరేదన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి ఏదైనా చూసాము. ఏం చెప్పాడు?
ఫస్ట్ కాశీ విశ్వనాథ్.
కాశీ విశ్వనాథ్ అండి ఫస్ట్ వెళ్ళేది. తర్వాత 100 రూపీస్ అండి. ఎక్కువైతే అసలు ఎవరు తీసుకోరంట. 5 కిలోమీటర్స్కి ఓన్లీ 100 రూపీస్ అని అంతేని.
అయితే కాశీ వచ్చిన తర్వాత హోటల్కి అయితే వెళ్ళామండి. తర్వాత అక్కడ నుంచి అయితే మేము రెడీ అయిపోయి దగ్గర గుళ్ళు ఉంటాయండి. ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళేసి పూజ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడికైతే మనం అయితే ఇప్పుడు వెళ్తున్నాము. సో అన్నీ కూడా ఏంటంటే అక్కడ ఇంత అంత అనేసి అంటూ ఉంటారు. 1000 రూపాయలకి పూజ చేపిస్తాం, దర్శనం చేపిస్తాం అనేసి ఇక్కడే అంటారండి. అసలు ఏం కాదు, రూపాయి కూడా ఇవ్వకుండా చక్కగా దర్శనం చేసుకోవడానికైతే మీరు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మీరు కనిపిస్తున్నట్లయితే మేమైతే ఆల్రెడీ పూజ చేసి అయితే వచ్చేసామండి. దర్శనం అంతా కూడా చక్కగా అయిపోయింది. అవి ఎక్కడ కూడా ఏం క్లిప్స్ అనేవి తీయలేకపోయాను, ఎందుకంటే మన ఫొటోస్ అయితే అలో లేదనమాట. మొబైల్ అనేది బయట మనం ఇచ్చేయాలండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే మేము ఇదే లైన్లో వెళ్తున్నాం కదా. ఇప్పుడు అన్నపూర్ణమ్మ అన్నదానంగా అయితే వెళ్తున్నామండి. అన్నపూర్ణమ్మ. సో అది ఒకటి గుర్తు పెట్టేసుకోండి. పక్కన మీరు చూస్తున్నట్లయితే అదేనమాట టెంపుల్ అంతా కూడా. లోపలైతే చాలా ఉన్నాయండి. మాకైతే త్వరగానే దర్శనం అయిపోయింది, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. చెప్పాను కదా 1100 అంటారు, 800 అంటారు, లాస్ట్ ఏమి ఇవ్వకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం దర్శనం చేసుకోవాల్సింది శివాలయం. ఇక్కడ శివాలయం ఉంటుంది. శివుడు అనుగ్రహం తీసేసుకొని మనమైతే పూజ చేసుకోవాలన్నమాట. తర్వాత అన్నపూర్ణమ్మ అనేసి ఇప్పుడు నేను సందులో చూపిస్తున్నాను కదండి. ఇక్కడ వచ్చేసి ఫ్రీ మీల్స్ అనమాట. సో మేము ఎట్లా వచ్చాం కదా, ప్రసాదం తీసుకుందాం అనేసి వచ్చామండి. ఇదిగోండి టెంపుల్ అయితే ఇదని. లోపలికైతే వెళ్ళి వచ్చేసాం మేము. అప్పటికి మళ్ళీ ఇక్కడ భోజనం చేయడానికి అయితే మేము ఇలా వెళ్తూ మాత్రము ఎంత బాగుందో తెలుసా అండి. ప్రసాదం కంటే అంత బాగుందో తెలుసా. అన్నము, పప్పు, కూర అన్నీ వేశారండి. బంగాళదుంప ఫ్రై, సో ఇక్కడ వచ్చేసి మనం డొనేట్ చేయాలనుకుంటే డొనేట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ మాకు అంటే 500 వరకు అయితే మేము డొనేట్ చేసాము. సో చాలా హ్యాపీ అనిపించింది. ఫుడ్ చూడండి ఎన్ని వెరైటీస్ పెట్టారో, అది కూడా ఇక్కడ మాత్రమేనమాట. ఎనీ టైం ఉంటుందో నాకు తెలియదు, కానీ మేము మార్నింగ్ దర్శనం చేసుకున్న తర్వాత సందులోనే పక్కన ఉంటుందండి. ఇక్కడికి వచ్చి చక్కగా తినేసి మళ్ళీ ఇక్కడ నుంచి అది బయలుదేరిపోయాము.
ఇప్పుడు కాలభైరవ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. కాలభైరవ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, ఆటోలు ఏమి వెళ్ళవు, ఇట్లా సైకిల్తో అనేది అనమాట, సైకిల్ మీదనే. ఇందులో 6 మంది సరిపోయాము. 200 అంటారండి. సో 200 కాదు, ఓన్లీ 100 రూపాయలేనమాట 5 మెంబర్స్కి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అండి. నడలేక మేమైతే సైకిల్ ఎక్కిస్తాము.
5 to 6 temples అనుకుంటా అండి, గుర్తులేదు. అవైతే అన్ని దర్శనం అయితే చేసేసుకొని మేమైతే మళ్ళీ ఘాట్కి అయితే వెళ్ళిపోతున్నామండి.
టెంపుల్ కాదు, ఎంట్రన్స్ ఇదే.
ఎక్కడ?
గంగా గంగా.
అవునా?
రాము.
చూసుకోవాలి పిల్లల్ని.
ఈవినింగ్ వస్తే లొకేషన్ చాలా బాగుంటుంది.
ఏంట్రా వచ్చేసాము ఇంకా గంగ దగ్గరికి అయితే దర్శనం కూడా చేసుకున్నాం. పడవ బోటింగ్ అయితే ఇప్పుడు ఈవినింగే చల్లగా ఉంటుంది, మార్నింగ్ కంటే ఎండ. ఇదిగోండి ఇదేనమాట ఘాట్. ఇప్పుడు వచ్చాము, ఇంకా బోట్ కోసం మాట్లాడుతున్నామండి. ఈచ్ మెంబర్కి వచ్చేసి 350 అంటున్నారు అనమాట. 350 ఈచ్ మెంబర్కి. పిల్లలకు ఉందో లేదో తెలియదు. మెయిన్ గంగా ఘాట్ అయితే ఇదేనండి. ఇక్కడ నుంచి మనమైతే బోట్లో అయితే వెళ్ళాలి. టైమింగ్ ఎంత అనేది తెలియదు, వెళ్ళినంత వరకు అయితే తెలుస్తుంది. ఫైనల్ ఎంత అంటారు?
పర్సనల్ అయితే 3500 అంటున్నాడు.
ఓ పర్సనల్ ఈచ్ మెంబర్కి వచ్చేసి 350 అంటే పర్సనల్ గాడి వచ్చేసి 3000 అంట అండి. చూద్దాం. ఇంకైతే ఇప్పుడు వెళ్తున్నామండి. మేము ఎంతకు మాట్లాడుకున్నామండి మీకు క్లియర్గా చెప్తాము. ఇదిగోండి పాపము ఇతనేని మాతో ఉన్నాడు అనమాట. ఇప్పుడు
40 ఘాట్స్.
ఇదిగోండి ఇంకా ఆమ్లెట్. ఇదిగోండి ఇది వచ్చేసి హరిశ్చంద్ర ఘాట్ అనమాట.
ये देखिए अपना राजा हरिश्चंद्र घाट है।
ఇక్కడ బాడీస్
हाथ जोड़ के नमस्कार कर लीजिए। यहीं पे राजा हरिश्चंद्र चिता जलाने का कार्य करते थे।
హరిశ్చంద్ర ఘాట్ అండి. ఇక్కడ బాడీస్ని అయితే కాలుస్తారండి. సో మేమైతే దగ్గర నుంచి చూసాము.
అసలు కథ పట్టుకో.
కోడీల్ని కాలుస్తున్నారండి ఇక్కడ. ఇదిగోండి హరిశ్చంద్ర ఘాట్. ఇంక ఇదిగోండి వెళ్తున్నాం అనమాట. ఇది మేము తీసుకునేది పర్సనల్ బుక్ చేసుకున్నాము, 2200 అండి. ఈచ్ మెంబర్కి వచ్చేసి 350 అనమాట. సో
అలా అతను చూడ
350 కదా, అంటే 500 నుంచి అలా కూడా చెప్తున్నారు.
ఎక్కడ
तो एक मेन मंदिर आपका ये है काशी विश्वनाथ गंगा किनारा।
కాశీ విశ్వనాథ్, ये काशी विश्वनाथ। अच्छा
हाँ, यही काशी विश्वनाथ है आप।
ఇంకా ఇప్పుడు భయ్యా అవి కిత్నే ఘాట్ పోతా అవి కిత్నే కౌన్ సా ఘాట్ హై, కిత్నే ఘాట్ హై?
ये आपका मणिकर्णिका घाट आ गया, उसका लास्ट वाला घाट। हाँ, वहीं पे चौबीसों घंटा चिता जलता है। हाथ जोड़ के नमस्कार कर लीजिए।
40 అన్నారు అయిపోయినాయా?
अच्छा, इधर 24 घंटे।
ये आपका काशी विश्वनाथ मणिकर्णिका।
अच्छा,
यहाँ पे आपका 40 घाट हो गए।
సో 40 ఘాట్లు అన్నారు కదా.
ये आप।
ఎవరు ఆగోరా కదా.
మొత్తము 80 ఘాట్లు అయితే ఉంటాయండి. మేమైతే 40 ఘాట్లు అయితే చూసి మాకైతే చూపించారండి. సో ఇది పర్సనల్ బోట్ కాబట్టి
చాలా ఘాట్లు ఉన్నాయండి. మొత్తం 80 ఎంత అన్నారా?
84,
84 ఘాట్లు ఉన్నాయండి. మేము ఇప్పుడు వెళ్తుంది 40 ఘాట్లు ఉందా లేకపోతే ఎన్ని?
మనం 40.
40 ఘాట్లు అండి. ఎందుకంటే ప్రైస్ నుంచి అలా ఉంది.
ఆహా, నాగబాబా నాగబాబా
నాగా నాగబాబా ఆశ్రమం ఇదిగోండి ఇది.
कौन सा पे నాగబాబా
ये वाले में महानिंजनी घाट पे महानिर्माणी घाट,
ఇక్కడ నుండే స్టార్ట్.
के बाजू में शिवाला घाट है।
నేను మొత్తం కూడా వాయిస్ అలానే పెట్టేశానండి, ఎందుకంటే అదంతా కూడా ఒక న్యాచురల్గా ఉంటుంది. కాశీని మీరు కూడా అదే మొత్తం సౌండ్స్ అన్నీ కూడా వింటారు. సో మీరు కూడా నిజంగా అక్కడ కూర్చొని మీరైతే చూస్తున్నారండి ఇంట్లో, కానీ మేమైతే అక్కడ నుంచి మీ అందరికి చూపిస్తున్న వీడియోని లైక్ చేసేసండి. సో కాశీ అయితే చాలా బాగుందండి, ఒక్కసారైనా వెళ్ళాల్సింది.
సో ఇక్కడ దిగేసి ఇంకా అక్కడికి వెళ్ళాలంట, హారతి ఇస్తారంట అక్కడ.
ఇంకా ఫైనల్లీ వచ్చేసామండి. 40 ఘాట్లు అయితే దాటి వచ్చాము. ఇప్పుడైతే చూసారు కదండి, అవేనమాట. ఇప్పుడు ఇంకా వెళ్ళేసి హారతి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు దాకా వచ్చాము, అక్కడికి వచ్చాము ఎటు మనం తిరిగి కాదు కాదు. ఇదిగోండి చాలా ఉన్నాయి, ఏమేమో గుర్తు రావట్లే కదా. ఇప్పుడే ఘాట్ నుంచి అయితే అన్ని ఘాట్లు చూసి అయితే వచ్చేసాం అనమాట. నేను హారతి జానవే.
बोट बोट हाँ, बोट में आ गए हम, बोट आ गए, बोट पे आ गए हम।
ఇక్కడ కూడా అన్నమాట బొట్లు కిందేగా
10 है।
నా మనసు అందదా?
ఏ కన్నడ రే?
ఏమంటుంది?
తమిళ సెటిల్డ్ ఇధర్.
ఓకే, ఇది ఇడికి పెట్టి సార్ చూడండి, ఇది మహాదేవ్.
कितना साल से रह रहे?
పాపా
తీరు ఒక ఫోటో తీరు, దాంట్లోనే క్లిక్ చేసి వీడియోలో ఒక ఫోటో క్లిక్.
మార్నింగ్ అంతా మేమైతే ఘాట్లు అయితే చూసామండి. 40 ఘాట్స్ అయితే చూసి వచ్చేసి ఈవినింగ్ హారతి ఉంటుందండి. ఈవినింగ్ టైం హారతికి కంపల్సరీ మనమైతే ఇక్కడికి వచ్చేయాలి. 6 గంటలకైతే స్టార్ట్ అవుతుంది.
హారతి అయితే ఇస్తారంట. ఎక్కడ? ఇక్కడనా హారతి? 7 గంటలకండి హారతి. అది చూడడానికి ఇప్పుడు మనమైతే పడవలో ఇక్కడ బోట్లో వచ్చాము. ఇవేమి కదలవు, ఇక్కడే ఉంటాయి. అప్పటి వరకు అయితే ఫోటో షూట్ చేసుకున్నంత వరకు అయితే టైం సరిపోద్ది అనేసి ఇక్కడ కూర్చున్నాము. పైన కూడా ఉంది, అది 200 అనమాట. ఇది వచ్చేసి 100 రూపీస్ది సీటు. సో ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు. లియాన్ చాయ్ అంట, చాయ్ తాగుతాడు లియాన్ మహాదేవ్.
మనం ఇక్కడ 5:30 వరకు ఇక్కడికి వచ్చేసాం అనుకోండి, మనకి ప్లేస్ అనేది దొరుకుతుంది. సో మేమైతే ముందుగానే వచ్చేసామండి. 5:30 వరకు వచ్చేసి టికెట్స్ అయితే తీసేసుకున్నాము. 100 రూపీస్ అనమాట ఈచ్ మెంబర్కి. జస్ట్ పడవలో కూర్చొని మనం హారతి చూడడానికి. ఇంకా టైం అనేది 7 o'clock అనమాట స్టార్ట్ హారతి. ఇంకా అందుకోసమే మేమైతే అప్పటి వరకు ఫొటోస్ తీసేసుకుందాంలే, ఎలా ఖాళీ ఉన్నాం కదా అనేసి ఎవరు కూడా అప్పుడు రాలేదండి. మేమే ఇంకా ఈ బోట్లో అయితే కూర్చున్నాము. సో చక్కగా అయిపోయేవి ఫొటోస్ అన్నీ కూడా. ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఫొటోస్ కూడా మనకి క్లమ్సీలాగా అయిపోతాయి అనమాట అందరూ రావడం అట్లా. సో ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. సో ఇక్కడ శారీ చూడండి, మీ అందరికి నచ్చుతుందని తెలుసు. ఈ వింటర్కి అయితే మంచి బెస్ట్ శారీ అండి ఇది. నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. 500 అనుకుంటా. సో డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. 500 to 600 చాలా బాగుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి అట్లా వర్క్ వచ్చేసిందండి.
చెప్పు, గడి చెప్పు.
మంటిది.
ఆహా,
బట్టిది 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 బట్టి కలర్తో చూడండి.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఫొటోస్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఎంత అంట 100కి?
100కి అంటే ఒకటి వచ్చేసి 30 రూపాయలు అంటున్నారు. మేము 100కి 7 అడుగుతున్నాము, ఇస్తారో లేదో తెలియదు.
దేవుడి పాటలు అయితే వేస్తారు. ఇక్కడ హారతి అనేది స్టార్ట్ అవుతుందండి శివయ్యకి. సో అక్కడ మనము కనబడిన వాళ్ళకు కూడా ఇక్కడ పెద్ద ప్రొజెక్టర్ లాగా వేసేసి అందులో అయితే మనం చూడొచ్చు అనమాట. సో మాకైతే కనిపిస్తుంది, మొబైల్లో నేను ఎంత క్యాప్చర్ చేసినా కూడా అది నాకు ప్రొజెక్టర్లో కనిపించట్లేదు. సో అందరూ ఇక్కడ చూడండి ఎంత మంది తెలుసా, జనాలు అయితే చాలా మంది అండి. ఆ పైన నుంచి కూర్చున్నారు కదా, ఇంకా మేము ఎక్కడికైతే వెళ్ళలేదు, కింద నుంచి చక్కగా కనిపిస్తుంది ఏ డిస్టర్బెన్స్ లేకుండా. సో ఒకలా కాదండి, ఎంతమంది వేల మంది అయితే వస్తున్నారు. నేను అనుకున్నాను రోజు ఇంతమంది వస్తారని అంటే ఇలానే వస్తారంట కాశీకి అయితే చూడడానికి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే కాశీకి వచ్చాను, ఆ దేవుడి అనుగ్రహం అయితే ఉంది కాబట్టి వచ్చేసామండి. జస్ట్ నేను నార్మల్గా కాశీ కానీ ప్లాన్ చేసుకోలేదు ట్రిప్, ఇవన్నీ కూడా ఇంకా అలా అయిపోయాయి. అంటే మాకు దేవుడు పిలిచారు, అందుకోసం మేము దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేయించుకున్నాం. ఇంకా అత్తయ్య కూడా ఆల్రెడీ చూస్తారండి, మా అత్తయ్య ఇది రెండోసారి ఇంకా కాశీకి రావడము, తను కూడా ఇంకా అక్కడిక్కడ అని చెప్పారు హారతి కూడా. సో ఎందుకంటే తనకు ఐడియా ఉంది, ఒకసారి వచ్చారు. ఇలా మనకి శివయ్యకైతే ఇట్లా చేస్తారండి. సో ఇదైతే మీకు నేను చూపిస్తున్నాను కదా. సో ఇక్కడ చూడండి ఎంత మంది అంటే చీమల్లా ఉన్నారు ఒక్కొక్కరు కూడా. నైట్ అయిపోయింది కాబట్టి మీకు క్లారిటీ లేదు ఇందులోనైతే. సో ఇంకా అయిపోయిన తర్వాత చక్కగా మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాం ఇక్కడ నుంచి. సో మీరైతే ఆ హారతి అస్సలు మిస్ అవ్వకండి. మెయిన్ మనకి హారతేనండి కాశీలో. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హారతి అనేది చూడాలి. ఇది టైమింగ్ 5:30 నుంచి 7:30 8 వరకు అయితే అవుతుంది. ఇవి 7 టైమ్స్ అలా చేస్తారనుకుంటా.
ఫైనల్ గా అనమాట ఇక్కడ షాప్స్ అన్ని కాశీలో షాప్స్ ఇవన్నీ పిల్లలకి బొమ్మలు అన్ని కొనియడానికి.
సో ఏమైనా మిస్టేక్ ఉంటే కనుక ప్లీజ్ క్షమించేసేయండి. నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు.
మనకి ఇక్కడైతే ఇగోండి ఎంట్రన్స్ అన్నమాట. మేము ఇప్పుడు హారతి నుంచి అయితే ఇలా వచ్చాము. ఇంకా హారతి అయితే అయిపోయింది. మనకి ఇక్కడ చూడాలనుకుంటే షాప్స్ అన్ని కూడా ఉన్నాయండి. ఎలా అయినా తిరుపతి వెళ్తుంటాం కదా, అలాంటి షాప్స్ అన్ని ఉన్నాయన్నమాట.
అసలు నేను ఒక షాప్ అతనితో అయితే గొడవ పెట్టుకున్నానండి. ఎందుకో తెలుసా, తను ఏమన్నారంటే ఎవరైనా వెళ్తే డైరెక్ట్ వాళ్ళు ఎంత అంటే అంత ఇవ్వం కదండి, బేరాలు అనేది కంపల్సరీ ఆడతాము, స్టార్టింగ్ షాపే ఉందండి. అసలు నేను నార్మల్గా ఒక టవల్ అడిగాను అనమాట పిండ ప్రతిష్ట కోసము. అడిగితే దాన్ని కొంచెం తగ్గించండి అని అంటే కనుక, మీరు సౌత్ నుంచి వస్తారు, సౌత్ వాళ్ళందరూ ఇంత అని అన్నారు. ఒక్కసారి సౌత్ని ఇట్లా అనడంతోనే నేనైతే ఇంకా రేజ్ అయిపోయి ఒకలా కాదు షాప్ బయటనే తిట్టేసి వచ్చేసినాను అనమాట. ప్రతి ఒక్కరిని ఇట్లా అనడం ఏంటి మీరు అనేసి, ఎవరైనా బేరం అనేది ఆడతారు కదా, బేరం ఆడినందుకు మరీ ఘోరంగా అనమాట. సో నేనైతే ఆ షాప్ అతనితో మరీ వదలలేదు, మా హస్బెండ్ అయితే తిడుతున్నారు, ఏ వదిలేసి వదిలేసి అని. కానీ మన సౌత్ వాళ్ళని ఎందుకు అట్లా అనాలి, మీ సౌత్ వాళ్ళు ఇట్లనే చేస్తారు, మీ సౌత్ వాళ్ళు ఏం తీసుకోరు, ఇట్లనే అడుగుతూ ఉంటారనేసి ఎంత అసలు తీసేశారనమాట. సో నేను వెంటనే ఇంకా అతనికి ఇచ్చేసాను, మామూలుగా కాదు. అయిపోయిన తర్వాత నార్మల్గా మేము బయటకైతే వచ్చి ఇదంతా షాపింగ్ అండి, బయట మీకు అది చూపిస్తుంది అంతా కూడా. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి కాశీలో వస్తే కనుక, పిల్లలతోని అందరితోని కూడా ఇంతమంది రష్లో కాబట్టి పిల్లలతో చాలా జాగ్రత్తగా. అలానే ఇంకా కొంచెం దొంగతనాలు అవుతూ ఉంటాయి కదండి. సో అవి బ్యాగ్స్, ఫోన్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టేసుకోండి. ఎక్కువ మొబైల్స్ బయట తీయడం అట్లా చేయకండి. మేము వీడియో తీసినప్పుడు మాత్రమే తీస్తున్న తర్వాత పెట్టేస్తున్నాం అనమాట.
ట్రిప్ డే 1 అన్నమాట ఇది.
ఇంకా రేపు కూడా ఉంటున్నాం.
డే 2లో ఒక చాలా స్పెషల్ అన్నమాట. చూడండి ఇది.
రూమ్కి వెళ్ళిన తర్వాత భోజనం అండి, హోటల్ దగ్గరేనండి. మేము ఏదైతే హోటల్ తీసుకున్నామో అందులోనే ఇంకా భోజనం అయితే ఉంది. ఇది 180 రూపీస్ అనుకుంటా. మేము ఇంకా వెజ్ తీసేసుకున్నాం కదా, మొత్తం వెజ్ ఉంటుంది. అండ్ ఇందులో అయితే ఆనియన్స్ అయితే వేస్తున్నారండి. ఇంకా తినేసాం. ఇంకా మా అత్తయ్య అయితే వచ్చి ఆ రోజు శుక్రవారం అనమాట, తనైతే భోజనం అయితే చేయలేదు. నార్మల్గా జ్యూస్ ఏదో అడిగేసింది అంతే అని. ఇంకా రోటీలు అయితే కూడా తినలేదు. శుక్రవారం ఏంటంటే తను ఇంకా మాల వేసుకున్నారు కదా భవానీ మాల, అందుకోసం ఇంకా తినలేదు. మేము ఇంకా ఫొటోస్ అయితే ఏవైతే కెమెరా తీసుకున్నాం కదండి, 200కి 10 ఫొటోస్ అనమాట. 100 రూపీస్కి 5 ఫొటోస్ అట్లా తీసేసుకున్నాం మెమరీస్ కోసము. సో మా ఫోన్లో అయితే అంత క్లారిటీ అనేది ఉండదు కదా, కెమెరా పిక్స్ కెమెరా అవుతుంది. సో శారీ డీటెయిల్స్కి డిస్క్రిప్షన్లో పెట్టాను, తప్పకుండా ట్రై చేయండి. ఇదనమాట వీడియో.